మూడోది వచ్చేటప్పటికి అక్కడ 50-50 సీట్లు కావాలంటున్నాడు. ఆ విధంగా అక్కడ అడ్వాంటేజ్ తెచ్చుకోవడం. ఓవరాల్గా బీహార్లో విజయం సాధించి దాంట్లో అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం ఉంది. బట్ నెక్స్ట్ జరిగేది బెంగాల్ ఎలక్షన్లు. బెంగాల్లో వీళ్ళందరూ కలిసి మమతకు సపోర్ట్ చేసేసి మమతను గెలిపించి బీజేపీని ఓడించాలి. అక్కడ బీజేపీకి అవకాశం పెరిగేలా ఉంది. అక్కడ క్రిందటిసారి ప్రతిపక్ష స్థానానికి వచ్చింది కదా. కానీ మొన్నటిసారి పార్లమెంట్ ఎన్నికలు వీళ్ళందరూ మమతకు సహకరించడంతో సీట్లు తగ్గినాయి అక్కడ, పార్లమెంట్ సీట్లు బీజేపీ. బీజేపీ నేషనల్ వైడ్ లాస్లో బెంగాల్ కూడా ఒకటి. కాబట్టి అక్కడ మమతా బెనర్జీని గెలిపించి ఆ తర్వాత అస్సాం ఎలక్షన్స్ ఉన్నాయి, అక్కడ ఇప్పుడు బీజేపీ ఉంది. ఈ మూడు చోట్ల కనుక బీజేపీ ఓడిందంటే రాబోయే 6 నెలల్లో ఎలక్షన్స్ అయ్యాయి అనమాట. 2 చోట్ల బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఒక చోట, ఇది అస్సాంలో, బీజేపీ కూడా పార్ట్గా ఉన్నటువంటి ఎన్డీఏ బీహార్లో, బెంగాల్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి ప్లేస్. ఈ మూడిట్లో కనుక బీజేపీని ఓడగొడితే అప్పుడు ఒకటి ఓడిపోయినప్పుడు నితీష్ కుమార్లో నెగిటివ్ షేడ్ బయటకు వస్తుంది, అతని ద్వారా దెబ్బ కొట్టాల, మోడీకి ఉపసంహరింప చేయాల, దాన్ని చూపెట్టి చంద్రబాబుని ఇక్కడ ఇరికిస్తారు. బాబు ఆల్రెడీ వాళ్ళకి రేవంత్ ద్వారా టచ్లో ఉన్నారన్నటువంటిది jagan మాట్లాడేది అందుకే. అటు చంద్రబాబు ఏమీ బయటకు వచ్చేయరు, కానీ ఇప్పుడు దాకా ఆయన పట్టించుకోవట్లేదు. ప్రెషర్ టాక్టిక్స్ బిగిన్ చేస్తాడు ఇక ఆయన, అవతల బలహీనపడ్డారండి. ఎందుకంటే మొన్నటిసారి 240 వచ్చినప్పుడు.